శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల గ్రామం, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వద్ద రెండవ జతగా పోటీ చేస్తున్నాయి. సూర్యుడు చంద్రుడు గిత్తల పేర్లు పరిశీలన చేసి పంపించాలి. వినయ్ గారు, పురాకుల శివయ్య గారు. మూడో జతగా మంచి కాంపిటీషన్ జత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తలూరు శ్రీశ్వర గారు, సూర్యప్రతాప్ గారు, వేటపాలెం, చంద్రుడు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం, అరుణాచలం. జత ఖరీదు 40 లక్షలు.
అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
బాబు, ఆ గిత్తల దగ్గర ఉన్నటువంటి ట్యాంకర్లో వాటర్ అయిపోయినాక ట్యాంకర్ నింపుకు రావాలి. బాబు, నువ్వు ఎక్కడ ఉన్నా కానీ వాటర్ తీసుకురావాలి, ట్యాంకర్ పట్టుకురావాలి.
అన్న నెక్స్ట్ ఆర్కే బుల్స్ వారి జత అన్న, మూడో కాడి, ఇది రెండో కాడి అన్న.
పిలుస్తున్నారు. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వద్ద రెండో జతగా పోటీకి వస్తున్నాయి. సూర్యుడు చంద్రుడు. బాబు శాంతి ఇద్దరు కూడా వెళ్ళి ఆ ట్యాంకర్ నింపుకురావాలి, నీళ్లు పోసుకురావాలి.
బాపు శాంతి, ఆ ట్యాంకర్ నింపుకురావాలి.
ఆయన లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి. ఆర్కే బుల్స్ వారి మూడో కార్డు అన్న, నెక్స్ట్ కార్డ్ అదే అన్న.
రెండో జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జతలు ఇవన్నీ కూడా. గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు పోటీలు సిద్ధంగా ఉన్నాయి. మన ఈ పోటీలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానిని కూడా గౌరవంగా శాలువతో సత్కరిస్తున్నారు. శ్రీ సాంబశివ సిల్క్ షోరూమ్ దుర్గి ప్రొపరేటర్స్ కమలవాయి శివసాంబశివరావు గారు, శ్రీనివాసరావు గారు ఈ జత యజమాని సత్కరించవలసిందిగా శానంపొడి కీర్తి శిష్యులు శానంపొడి నాగమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు శానంపొడి మంగిరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు దుర్గివారు 5,000 రూపాయల మొత్తాన్ని గ్రౌండ్ ఖర్చు నిమిత్తం అందజేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా శ్రీనివాస కాటన్ ట్రేడర్స్ అధినేత నాగేంద్ర శ్రీనివాసరావు గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. ఇద్దరు కూడా ఈ జత యజమాని సత్కరించవలసిందిగా. పగడాల కృష్ణయ్య గారిని పోటీకి ప్రదర్శన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అన్న, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి. ఇది రెండో కాడన్న, మూడో కాడ ఆర్కే బుల్స్ వారి జత అన్న. హాయ్ హాయ్ అన్న, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి హాయ్ అన్న.
కానీ వాళ్ళు స్పీడ్ చేయాలి. SSR BULLS అదేవిధంగా మేళ్లచెరువు గిత్తలు అనే రెండు యూట్యూబ్ ఛానల్స్ ద్వారా మన ఈ కార్యక్రమాలు ప్రత్యక్ష ప్రసారం అందజేస్తున్నారు. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా తిలకించే అవకాశం ఉన్నది.
హాయ్ హాయ్ అన్న.
జత యజమానిని సత్కరించి జత యజమాని సెలవుతో సత్కరించవలసిందిగా నాగేంద్ర శ్రీనివాసరావు గారు, Shri Srinivasa curtain traders proprietor గారిని, అదేవిధంగా శానంపూడి మంగిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
స్పీడ్ చేయండి బాయ్, మాకు లైట్లు లేవు. మీరు తర్వాత సర్దుకుందరు కానీ ఇంటికి పోయినా సర్దుకుందరు కానీ.
మేకా అంజిరెడ్డి గారిని సత్కరించవలసిందిగా నాగేంద్ర శ్రీనివాసరావు గారిని, శానంపూడి మంగిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. ఓకే, స్పీడ్ చేయాలండి. మూడో జత రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. ఇప్పటి వరకు కూడా పాల్గొన్నటువంటి ప్రతి చోట కూడా ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత రాబోయే జత మూడో జత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం, అరుణాచలం రెడీ చేయాలి.
ప్రకాశాన్ని సీల్చారు కదా ప్రకాశం జిల్లాలో. ఈ ఇప్పుడు బాపట్ల ఏరియాలో ఉన్న వాళ్ళు మెయిన్గా ఉన్నాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లా కదా. మన ఇదివరకు పల్నాడు, గుంటూరు పోయి పల్నాడు జిల్లా.
సూర్యుడు చంద్రుడు, సూర్యుడు చంద్రుడు.
గుంటూరు కొలత కూడా బాపట్ల కొలత, గుంటూరులో కాదు.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా, సూర్యుడు చంద్రుడు ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా, సూర్యుడు చంద్రుడు ప్రదర్శనలో ఉన్నాయి. 12 క్వింటాల బండ బరువు ఈ రోజు ప్రదర్శన ఉన్నటువంటి బండ. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల గ్రామం, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండో జత పోటీలు ఉన్నాయి. మూడో జత మంచి కాంపిటీషన్ జత. ఇప్పటి వరకు కూడా పాల్గొన్నటువంటి ప్రతి పోటీలో కూడా ప్రథమ బహుమతిని కైవసం చేసుకునే జత. తదుపరి జత మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 24 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సూర్యుడు చంద్రుడు. ఆహా కేక. ఆహా ఆహా.
లేత పిల్లగాళ్ళు కూడా బాగానే ఉందిలే కానీ
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం, అరుణాచలం రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 48 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, సూర్యుడు చంద్రుడు జత ప్రదర్శనలో ఉన్నాహా. ఒక చేతితో చిన్నపల్లి ఒక చేతితో ఉపయోగించాలి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 57 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సూర్యుడు చంద్రుడు మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడో రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 46 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషముల 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొల్లు ఒక్క చేతితోనే ఉపయోగించాలి. ఆహా! ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 36 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల గ్రామం, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి జత సూర్యుడు చంద్రుడు ప్రదర్శనలో. ఒక చేతితో చెన్నాకొల్లను ఒక చేతితోనే ఉపయోగించాలి. ఆహా! మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి జత సూర్యుడు చంద్రుడు ప్రదర్శనలో ఉన్నాయి.
కొంచెం కడిమానం నడిచిపోయిన ఆయన.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. హోరాహోరీ జతలున్నాయి. వెనకమాలన్నీ కూడా. ఆహా, మూడో జత కాంపిటీషన్ జత బయలుదేరి రావాలా. రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్, అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు, సింహాచలం, అరుణాచలం. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సూర్యుడు చంద్రుడు. ఆహా, కేక, ఆహా, ఆహా. మూడో జత రెడీగా ఉండాలి. 5 నిమిషములున్నది సమయం, 5 నిమిషములున్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 56 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సూర్యుడు చంద్రుడు. ఏకలయ్యాల. మూడో జత హోరా హోరీ జత రెడీగా ఉండాలి. ఆహా. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా. 4 నిమిషములు ఉన్నది సమయం, 4 నిమిషములు మాత్రమే ఉన్నది.
కేక హా హా హా. ఒక చేతితో మూడో జత రెడీగా ఉండాలి. హోరా హోరే. 14 రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములున్నది. సమయం 3 నిమిషములున్నది. మూడో జత రెడీగా ఉండాలి. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా, సూర్యుడు చంద్రుడు ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా కేకా హా హా హా. మూడో జత బయలుదేరి రావాలి. సమయం 2 నిమిషములున్నది. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా ఆహా
అదే అటు కొద్దిగా అటు.
ఆహా కేకా హా హా. ఒక చేతితో ఒక్క నిమిషం ఉన్నది. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 30 సెకండ్లు మాత్రమే ఉన్నది. ఆహా, మూడో జత బయలుదేరి రావాలి. ఒక చేతితో ఆహా, ఒక చేతితో. ఏ బాబు, సమయము పూర్తయినది.
ఆయన ఇప్పుడు ఆర్కే బుల్స్ వారి జత అన్న. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైవ్లోకి వచ్చి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి జతలాగిన దూరము సూర్యుడు చంద్రుడు 4500 అడుగులు. 4500 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.